హలో హాయ్, ఎట్లున్నారు? అంత మంచిగా ఉన్నారా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఈరోజు అయితే కొత్త రెసిపీస్ తోటి అయితే మీ ముందుకు వచ్చాను. బీరకాయ పొట్టు చూడండి, ఇదైతే బీరకాయ పొట్టు, అలాగే పల్లీలు, అలాగే జామ ఆకులతో చేస్తున్న పచ్చడి అండి. జామ ఎస్ ఈరోజు జామ ఆకులతో చేస్తున్న పచ్చడి. చూడండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎక్కడ పూర్తి చివరి వరకు అయితే చూడండి, మీకు కూడా నచ్చుతుంది. చాలా జామాకులు అంటే ఎందుకు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది కాబట్టి అందుకనే జామాకులతో అయితే ఈరోజు అయితే చేస్తున్నాను. చూడండి, చివరి స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. మొదటిగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. టమాటా ముక్కలు వేసేసుకొని బీరకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. అలాగే జామాకులు చూసారా, జామాకులు అయితే వేసేసుకొని ఒక్కొద్దిసేపు డక్కనైతే పెట్టేసుకున్నాను. పల్లీలు కూడా వేయించి పెట్టుకున్నాను కదా. అలాగే చూడండి, ఇగో జామాకు చూడండి, ఇక్కడ కూడా లాస్ట్లో అలా కొంచెం చిన్నది కదా కడాయి, అందుకనే ఒకసారి అయితే కలిపేసుకున్నాను. ఇక జామాకు కూడా ఇటే అని లోపల కనుక్కొని మూత అయితే పెట్టేసుకున్నాను. అది ఫ్రై అయిపోయిందా లేదో చూసుకొని నేనైతే ఒకసారి అయితే కలిపి పెట్టుకుంటాను, ఎందుకంటే మిక్సీ పట్టాలి కదా, కొంచెం చల్లారాలి కదా. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి అయితే మంచిగా కలిపేసుకున్నాను. ఎందుకంటే కింద అంటిపోతే కూడా జామాకులు వేసాం కదా, టేస్ట్ అనేది వేరే మారిపోతుంది. అంతలోపు పై పల్లీలు అయితే గ్రైండర్ అయితే మిక్సీ అయితే చేసేసుకుంటాను. చూడండి, మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకొని అలా మిక్సీ పట్టుకొని పక్క పెట్టుకున్నాను. ఇందులోనే మనకు పచ్చడి కూడా మిక్సీ పట్టాలి కదా, అందుకనే రోట్లో ఉంటే రోటి మీద నూరుకోవచ్చు, సిలిబట్టి ఉంటే సిలిబట్టి మీద నూర్చు నూరుకోవచ్చు. నేనైతే ఇలా మిక్సీ అయితే మాకు అది లేదు కాబట్టి, సిలిబట్టి మిక్సీ అది లేదు కాబట్టి మిక్సీ అయితే పట్టేసుకున్నాను. చూడండి, దీంట్లో ఉప్పు తీసేటప్పుడు ఉప్పు వేసేటప్పుడు అయితే వీడియో అయితే తెలియదు. పల్లి పొడి అయితే వేసేసుకున్నాను. చూడండి, మిక్సీ అయితే అయిపోయింది. ఈ మిక్సీ వేసుకున్న దాన్ని ఒక గిన్నెలో అయితే తీసేసుకుందాం. ఈ మొత్తం తీసేసుకొని తాలింపు అయితే వేసుకుందాం. చూడండి, నేనైతే తీసి పెట్టి మిక్సీ గిన్నెలకి వెళ్ళి అయితే తీసి పెట్టుకొని తాలింపు కోసం అయితే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు అయితే తీసి పెట్టుకున్నాను. అదే కడాయిలో ఇందాక వేయించుకున్న కడాయిలో ఆ నూనె పోసుకొని ఎల్లిపాయలు, ఇదే ఎల్లిపాయలు వేగినాక మిగతా ఆవాలు జీలకర్ర అయితే వేస్తున్నాను. వీడియో మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. జామాకులతో చేసిన పచ్చడి టేస్టీ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే షాక్ అయినాం, ఎంత చాలా అంటే చాలా బాగుంది. వేసేసుకున్నాక లాస్ట్లో కరివేపాకు వేసుకొని ఈ తాలింపు తీసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చడిని, జామాకుల పచ్చడిని అందులో పైన అయితే వేసేసుకుందాం. చూడండి, ఎంత చాలా అంటే చాలా బాగుందో. మనం నార్మల్గా.